సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టీపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి కటకం మృత్యుంజయ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ చీరల కోసం కొంతమంది ఏజెంట్లను పెట్టి కోట్ల రూపాయలు దండుకున్నారు. బతుకమ్మ చీరల స్కీమ్ కార్మికుల కోసం, నిరుపేదల కోసం కాదని, కేసీఆర్ జేబులు నింపుకోవడానికేనని, బతుకమ్మ చీరల్లో అధికారుల నుండి మొదలుకొని కేటీఆర్ వరకు అవినీతికి పాల్పడ్డారని, దీనిపై త్వరలో విచారణ చేయిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ అయినా జరుగురి ఇప్పుడు దాకా కూర్చున్నారు, మళ్ళీ ఏం తీస్తారు?
అవతల వారిస్తే ప్రభుత్వం ఊరుకుంటుందా? తప్పకుండా మీరు ఇలా ఇట్లా చేసినట్టయితే మీరు వెంటనే ఈ వీటిని తెరిపించి ఏదో విధంగా వీళ్ళకు మగ్గాలకు పని చెప్పకపోయినట్టయితే, మన కార్మికులకు పని చెప్పకపోయినట్టయితే తప్పకుండా కార్మిక చట్టాల ప్రకారంగా కూడా చర్య తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నా. ఈ బాధ్యతారహితమైనటువంటి అక్కడికి పోయి మన చెరువు అంతా ఎండిపోయింది, అయ్యో మీ అత్తగారి ఇల్లు చూసుకున్నావా ఎలా మరి ఎట్లా మునిగిపోయిందో, ఏం చెరువు ఎండిపోయింది, చెరువు ఎక్కడి నుంచి లేదు. ఆ పొన్నాల లక్ష్మయ్య ఒకటి మాట్లాడుతాండి ఇలా, ఆయనకు దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. నీళ్ళు ఇడిచిపెడితే ఇట్లా కాకపో, ఎక్కడి నుంచి నీళ్ళు ఎక్కడికి ఇడిచిపెడతావి, ఆడబోతాయి, అసలు నీళ్ళు ఎక్కడున్నాయి? మొదలు కేసీఆర్ అనేటు కేసీఆర్ అనేటోడు రెండేళ్ల రెండు సార్లు రెండు టర్ముల ఎంపీ అయ్యి అతను ఎటుపోయిండో కార్మిక శాఖ మంత్రి అయ్యి మాత్రం ఈ కేటీఆర్ అనేటోడు ఐదు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గానికి జరిగినంత నష్టం బహుశా ఎక్కడ ఎవ్వరికి జరగలేదు. మిడ్మానేరు నీళ్లు సిద్దిపేటకు పోతాయి, మిడ్మానేరు నీళ్ళు వెళ్ళే మన అప్పర్ మానేరుకు రావు. ఇప్పటికీ నీకు సిగ్గులేదా? నువ్వు బాధ్యునివి కాదా? ఎందుకు పని ఆగిపోయింది? పనిచేసే వాళ్ళందరూ తట్టా పుట్టా చదువుకొని ఇంజన్లు గింజన్లు మోటార్లు అన్నీ చదువుకొని పారిపోయింది ఎక్కడో అక్కడ, వాళ్ళకి బిల్లులు ఇయ్యక నువ్వేం చేసినావు? నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల యొక్క చిరకాల వాంఛ ఈ అప్పర్ మానేరు నిండడం, దీనికి నీళ్ళు తీసుకొస్తాం అని చెప్పి నువ్వు నీళ్ళు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు? తర్వాత ఎక్కడేం పని చేసిండ్రు? ఇక్కడ మీరు ఏదో వాగుల అవేమిటి చెక్ డ్యాములను కట్టిర్రు. ఇవాళ పద్ ఇరవై నాలుగు చెక్ డ్యాములు కడితే పద్నాలుగు చెక్ డ్యాములు అడ్రస్ లేవు, ఆ రాళ్ళన్నీ కొట్టుకుపోయినాయి. మీ బంధువులే కదా కేటీఆర్. ఇవాళ కోటాను కోట్ల రూపాయల ఇసుకను తీసుకుపోయి ఇక్కడి నుంచి అమ్ముకున్నావు.
ఇవాళ పోస్టింగ్ ఎక్కడ కావాలని పోలీసులను అడిగితే రామగుండం అని అడుగుతారు. మేము చిన్నప్పుడు రామగుండంలో ఇయ్యరు సార్, గోదావరిఖనిలో ఇయ్యరు సార్ అని. ఇవాళ పోస్టింగ్ ఎక్కడ కావాలని పోలీస్ ఆఫీసర్ని అడిగితే సిరిసిల్ల, గంభీరావుపేట, ఎల్లారెడ్డిపేట అడుగుతారు. ఎందుకు? ఉసుక మామూలు సంపాదించుకోవచ్చు, దొంగ ఉసుక అమ్మించుకోవచ్చు. నిన్న కూడా ఎవరో చెప్తారు, నాకు తెలియదు, నేను మూడు రోజుల నుంచి లేను. ఇంకా కూడా బ్రహ్మాండంగా ఇవాళ లైసెన్స్ లేని, పర్మిట్ లేని ఉసుకలు నడుస్తూ ఉన్నాయని చెప్తున్నారు. మరి పోలీసు యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? గవర్నమెంట్ కూడా చెప్పింది, ఏం చెప్పింది? స్థానిక అవసరాల కొరకు ఉసుకకు డబ్బు తీసుకోకుండా ఇచ్చేయండి అని చెప్పింది. దయచేసి ప్రజలు తిరగబడండి అని చెప్తా ఉన్నారు. స్థానిక అవసరాల కొరకు డబ్బులు లేకుండా, సొంత అవసరాల కొరకు పైసలు లేకుండా ఇచ్చేయమని చెప్పింది. ఎందుకంటే ఇది బ్లాక్ కాకుండా ఆపాలని ప్రభుత్వం దూరదృష్టితో. ఎక్స్పోర్ట్ బంద్ చేయాలని చెప్పారు, వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉసుక తీసుకోవాలని చెప్పారు. ఇంకా బండ్లు బయటకు పోవడానికి కారణం ఏంది, దీనికి బాధ్యులు ఎవరు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఓటర్ లేనిది నాయకుడు లేడు అన్నట్టు కార్మికులు లేనిది ఆసాములు లేరు, యజమానులు లేరు. కార్మికుల సొమ్మును ముప్పై ముప్పై సంవత్సరాలు, మరీ ముఖ్యంగా ఈ పది సంవత్సరాలు గవర్నమెంట్ ఇచ్చినటువంటి బతుకమ్మ చీరల ఫండ్స్ పేరు మీద, స్కూల్ యూనిఫామ్స్ పేరు మీద, రంజాన్ పండుగ చీరల మీద, చీరలో ఏంటో బుర్ఖాలో వాటి పేర్ల మీద ఇవాళ మీరు వాళ్ళందరికీ కావలసినంత బిజినెస్ ఇచ్చి కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు. నాకు తెలిసి ఇప్పుడు నేను ఇంతకుముందు తెలుసుకున్నటువంటి వాళ్ళకు రెండు గీరల సైకిల్ మోటార్లు లేనటువంటి వాళ్ళ దగ్గర కూడా ఇవాళ ఎవడు యాభై కోట్లకు తక్కువ లేనటువంటి మనుషులు ఉన్నారు, ముప్పై నుంచి నలభై మంది. వాళ్ళందరి మీద విచారణ జరిపించవలసినటువంటి అవసరం ఉందని చెప్తున్నా. కేటీఆర్, నీకు దమ్మున్నదా? నీ శాఖనే కదా, నీ శాఖలో నువ్వు ఉన్నంతసేపు జరిగినటువంటి అవినీతి మీద విచారణ జరిపించమని నువ్వు కోరుతావా? నువ్వు నీతివంతును అయితే అనవసరంగా ఇక్కడికి వచ్చి సరే నేతన్నలకు పని కావాలి, నేతన్నలకు పని ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం నిన్న రాహుల్ గాంధీ గారు వచ్చింది, బ్రహ్మాండమైనటువంటి ఐదు గ్యారెంటీలను ఇచ్చిపోయింది. దేశంకు మొత్తము ప్రకటించవలసినటువంటి మేనిఫెస్టోను కరీం మన హైదరాబాద్లో ప్రకటించిండు. అందులో ప్రధానమైనవి ప్రతి ఒక్క స్త్రీకి ఉద్యోగం లేని వాళ్లకు ఒక ఇంటికి ఒక మహిళకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పింది. తర్వాత ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం ఉన్నటువంటి వాళ్ళను వదిలిపెట్టి క్వాలిఫైడ్ అయ్యి ఉద్యోగం లేనటువంటి వాళ్ళకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పింది నిన్న రాహుల్ గాంధీ గారు. ఇది మా గ్యారంటీ అని చెప్పింది. వీళ్ళందరూ అలా వస్తారు రేపు పొద్దునట్టు. నేను ఇంతకుముందు ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ వాళ్ళతో కూడా మాట్లాడుకుంటూ వచ్చిన. నాకు కమిషనర్, మన లేబర్ కమిషనర్ ఇప్పుడు దొరకలేదు నాకు ఇవాళ ఆదివారం. నేను అడుగుతున్నా, అసలు లేబర్ చట్టాలు అనేటివి సిరిసిల్లలో వర్తిస్తాయా వర్తించాయా? ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. మీరు ఈ యాంగిల్ ఎప్పుడు ఆలోచన చేయలేదు. లేబర్ చట్టాలు సిరిసిల్లలో వర్తిస్తాయా వర్తించా? ఇన్ని వేల మంది పనిచేస్తున్నటువంటి ఈ కార్మిక కేంద్రం లోపల లేబర్ ఆఫీసు, లేబర్ డిపార్ట్మెంట్ ఏం పనిచేస్తూ ఉన్నదని చెప్పి పది సంవత్సరాల నుంచి ఏం పనిచేస్తుంది, పనులు గుర్రపు గుడ్డి గుర్రపు పనులు తోముతున్నదని చెప్పి నేను అడుగుతున్నాను కేటీఆర్ని.